మరి వాటి రోజు లోపల మరి కీర్తి శేషులైనా మరి అల్లంల వెంకటయ్య ఉన్నాడా? ఆ అల్లంల వెంకటయ్య మరి చనిపోయి ఒక్కొక్క రోజు 11 రోజులు గడిచిపోయింది. 25 ఆటలు పోసుకొని విందు భోజనాలు చేసింది. తిన్నది తాగింది ఎవరు చూడరారు. రామా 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 అని మనం ఎన్నిసార్లు అంటామో ఆ కన్న తండ్రి అల్లంల వెంకటయ్య జీవి భగవంతుని సన్నిధి లోపల మరి అమరజ్యోతై వెలుగన్నాని మరి ఆ కన్న తండ్రి వెంకటయ్య పేరు మీద ఒక్కసారి అన్నం పెట్టిన వాళ్ళ తలువాలు అన్నారు. ఆ అల్లంల వెంకటయ్య పేరు మీద మరి కథ చెప్పించే దాతలు ఎవరెవరయ్యా అంటే మరి మనవలు మనవరాళ్ళు హాయాతి బలగవంత ఏకాసులై మరి వాటి రోజు లోపల రామనామ స్మరణ తెప్పిస్తున్నారు.
ఎవరెవరు?
మరి పిన్రెడ్డి స్వర్ణలత, మరి మనవడి గల్ల తిరుపతి రెడ్డి, మరి అదే విధంగా నీలారపు విజయ, మరి మనవడి గల్ల నరేషు, కావటి వసంత, మరి మనవడి గల్ల లక్ష్మణు, మరి ఆవుల రాజమణి, మనవడి గల్ల భాస్కరు, మరి అదే విధంగా అల్లంల కృష్ణకుమారు, మరి రమ్యశ్రీ, మరి అదే విధంగా అల్లంల విద్యాసాగరు, మనవరాలు జ్యోతి, కౌటం లక్ష్మీనారాయణ, మనవరాలు గల్లా రజని. మరి వీళ్ళందరూ ఏకాస్తులై ఆత్మగల్ల తాత పేరు మీద, తాతయ్య పేరు మీద రామనామ శరణ తీపిస్తున్నారు నా కన్న కొడుకో. నువ్వు ఎక్కడా ఉన్నవే తాతయ్యా? నీ మనవలు నీ మనవరాళ్ళు, నీ బిడ్డలు, నీ అల్లుళ్ళు, నీ తోడబుట్టినోళ్ళు, నీ దాయాది బలగవంత నీ తవ్వ చూస్తున్నావు తాతయ్యో. మా తాత వెంకటయ్యా, ఓ తాత వెంకటయ్యా, గుళ్ళ దేవుడు ఉన్నప్పుడు గుడి శృంగారం అన్నవే తాత, బడిలోన పిల్లలున్నప్పుడు బడి శృంగారం అన్నవే తాత, ఇంట్లో ఇద్దరు అనుభవాలు ఉన్నప్పుడు ఇల్లు శృంగారం అన్నవే తాత, నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయనే తాతయ్యో. ఓ మనుమరాల స్వర్ణలత, ఓ మనవరాల విజయ, ఓ మనవరాల వసంత, మనవరాల రాజమణి, ఓ మనవరాల రమ్యశ్రీ, మనవరాల జ్యోతి, మనవరాల రజని, నేను ఉన్నదాని నేనన్నరా మనవరాళ్ళు, నేను పోతనానికి ఇట్లా నేనన్నరా, దేవుడు నన్ను ఓర్వలేదు, నరుడు నేను నన్ను నమ్మలేదు, వీడికి అల్లముల వారిల్లల్లా నా పేరు మాసనా కొడుకు.
కన్న తండ్రి ఓవంగా నా కొడుక పాపన్న, ఓ కోడలా ఉమవ్వ, నా అల్లుడా దశరథం, ఓ బిడ్డ కోమలవ్వ, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అని నేను మారాజు తనమనుకున్నా, నాకేంది మారాజు అనుకుంటే నా మారాజు తనం మంట కలిసిపోతున్నది రా కొడుకు. నేనున్న నాటోలరా కొడుక, నీతోడ పుట్టిన చెల్లె మన ఇంటికి వత్తది రా కొడుకు. తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు మీద భారం పడుతుందో అన్నారు రా కొడుక. ఆడబిడ్డ మన ఇంటికి వచ్చిన్నాడు రా కొడుక, ఎల్లుబాటు ఉన్ననాడు ఓ తీర పెట్టురా కొడుకు. ఎల్లుబాటు లేని రోజు కనువు చేతులు పెట్టి నువ్వు కాళ్ళు పట్టుకోరా కొడుక. పేదోడు బావైన పెద్దోడు ఉన్నాడు రా కొడుకు. బాపు వెంకటయ్య, మామ వెంకటయ్య, గంగా ఓ శివలింగ,
అయ్యో బాల బలి బాలి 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 గంగా బాలి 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 నల్లు బాలి బాలి ఓ బాలి ఏ బాలి బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి.
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, గంగ స్నానం చేసి గంగా గజ్జల్ల బండి మీద ఇక బండిలో మీ తాత ఇక ముందట వెళ్ళిపోగా, ఇక బండికి అడ్డమైన నీ మనవలు మనవరాళ్ళు, ఇక నీ కొడుకు కోడలేమో, నీ అల్లుడు బిడ్డనేమో నీకు బలగమంత అడ్డం వచ్చే ఓ నాయన వెంకటయ్యా, మన కట్టిన ఇల్లు విడిసి, ఇక పెట్టిన పొయ్యి విడిసి, నువ్వు తినేటి కంచ విడిసి, నువ్వు పడుకునే మంచం విడిసి, నువ్వు కూర్చునే కుర్చీ విడిసి, బాబు నువ్వేటు పోతున్నవే.
అయ్యో బాల బలి బాలి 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 ఉన్నా బాలి ఉన్నా బాలి పాడగట్టి బాలి పెట్టి బాలి
అయ్యో తండ్రి అంటే వెళ్ళిపోగా అయ్య నా కొడుకురారో, అయ్య నా బిడ్డరావో, నా మనవలు మనవరాళ్ళు, నేను అట్టిగా పోతలేను, నేను ఈడితోని పోత ఉన్నా, నేను దొడితోని పోత ఉన్నా. ఇక అడగట్టి బేడగట్టి, ఇక బేడల్ల వండబెట్టి, ఇక కుమరింటి కుండతోని, ఇక శాలింటి బట్టతోని, ఇక దాయన పుల్లరా, ఇక సున్నాయి సప్పుల్లరా, ఇక నలుగురే వెత్తుకొని, ఇక 10 మంది మొత్తుకుంటా, ఇక 1000 మంది చూడంగలో మీరు దింపుడు గల్లాల కాడ ఇక మీరు కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి మీరు తాతాని పిలిచినారా, మీరు బాబాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులైను ఇక నాకంద రాకపాయే.
బాలి బాలి పుల్లరా బాలి పుల్లరా బాలి కోని బాలి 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 పెట్టి బాలి నారా బాలి నారా బాలి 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 నీ బాలి లేదు బాలి బాలి నాడు బాలి నాడు బాలి బాలి నీ బాలి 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 బాలి
ఇక నా కొడక బాపన్న కొడక నిన్ను కన్న గాని ఇక నీ రాతగనలేదు. ఇక నా బిడ్డ కోమలవ్వ ఇక పండుగ తిన్నాడు, ఇక బాబు తిన్నాడు, ఇక మా బాబు లేకున్నా ఇక మా అవ్వ ఉన్నదాని అవ్వ బిడ్డ దీవులోన ఇక అవ్వను నువ్వు అవ్వలేని బిడ్డను, ఇక నాన్నలేని బిడ్డను, బిడ్డ నిన్నల్ల చేసిన ఇక రాక రాక నేను ఇక నీ ఇంటికి నేను వచ్చే ఇక మా బాబు వత్తనాని నువ్వు గిరగిర ఊరికి వచ్చి నువ్వు కాళ్ళకే నీళ్లు ఇచ్చి బిడ్డ కూసుండ పీటలేసి ఇక పల్లె ఊరికి వచ్చి ఇక అన్నంబు పెట్టినా ఇక నీ చేతి అన్నమైనా ఇక నాకు బాగా తీరినాది. ఇక నేనెళ్ళి పోతా ఉన్నా. ఇక రానంటే దేవుడైనా నన్ను రమ్మని పిలిచినాడు. ఓ కోడల ఉమవ్వ, ఇక నేనున్న నాటి ఓలే ఆడి బిడ్డ పైలమవ్వ, ఇక అత్తంటే పోతంటేను ఇక మీ అవ్వ లేదు అని, ఇక మీ బాబు లేడు అని, ఇక నువ్వు ఒక్క మాట అంటే ఇక నా బిడ్డ కోమలవ్వ, ఇక మా వదిన ఈ మాట అన్నదాని ఇక చెట్టు కెడుతుంది బిడ్డ, ఇక గిట్ట కెడుతుంది బిడ్డ. ఓ అల్లుడా దశరథము, ఇక రేపు రేపటి కల్లా ఇక నా యొక్క బిడ్డనైనా ఇక కోపం వచ్చి బిడ్డను ఇక నువ్వు ఒక్క దెబ్బ కొడితే ఇక మా బాబు లేడు అని, ఇక మా అవ్వ లేదు అని, ఇక మా అన్న మమ్ములాను ఇక ఈ మాట అన్నడాని నా బిడ్డ ఎడిసినేమో నా మనవలు మనవరాళ్ళు ఇక మీరు పుట్టినాడు పుట్టు పూసాలు తెచ్చినాడా, ఇక తడిసి సంకరేసనా, ఇక మురిసి ముద్దు పెట్టనా, ఇక బావల్ల మీ తాతరా, ఇక బండల్ల కలిసినాడా, ఇక శివగల్ల మీ తాతరా, ఇక చెట్లల్ల కలిసినాడా, ఇక అల్ల ఓరిల్లల్లరా, ఇక తాతయ్య నీ బాగి తీరే మన అల్ల ఓరిల్లల్లగా, ఇక తాతయ్య నీ పండు కొడితే మన అల్ల ఓరిల్లల్లగా, ఇక తాతయ్య నీ బాగి తీరే మన అల్ల ఓరిల్లల్లగా, ఇక తాతయ్య నీ రుణము తీరే. నీ తిరుపతికి పోతలేను, నేను మళ్ళా తిరిగి రాను, నేను ఎములాడ పోతలేను, మీరు ఎదురెదురు చూడకుండ్రి. ఇక నా కొడుక బాపన్న మన ఇల్లు పైలమూరా, ఇక మన భూమి పైలమూరా, ఇక మన జాగ పైలమూరా, ఇక మనవలు మనవరాళ్ళు ఇక రేపు రేపటి కల్లా మిమ్మల్ని కొట్టేటోళ్ళ చూడా, మిమ్మల్ని తిట్టేటోళ్ళ చూడా, నన్ను ఊరేమో రమ్మన్నది, ఇక కాడేమో రమ్మన్నది, నేను తిరుపతికి పోతలేను, నేను మళ్ళా తిరిగి రాను, ఇక ఎములాడ పోతలేను. ఏడేడు మీ తాత రామశరణో రామ రామ, మీ తాత వెంకటయ్య రామశరణో రామ రామ.
ఏడు మీ తాత రామశరణో రామ రామ, మీ తాత వెంకటయ్య రామశరణో రామ రామ.
అయ్యో శివ శివ అన్నాడు రామశరణో రామ రామ, శివలోక వెళ్ళిండు రామశరణో రామ రామ.
శివ శివ అన్నాడు రామశరణో రామ రామ, శివలోకం వెళ్ళాన రామశరణో రామ రామ.
అయ్యో హరహర అన్నాడు రామశరణో రామ రామ, అయ్యల్ల కలిసిండు రామశరణో రామ రామ.
ఓహో హర హర అన్నాడు రామశరణో రామ రామ, అయ్యల్ల కలిసిండు రామశరణో రామ రామ.
అవో అల్లములా వెంకటయ్య తాతయ్య లేడు వాని మనవలు మనవరాళ్ళు దాయాది బలగవంతే కాసులై రామనామస్మరణ దీపించిన దాతలకు పుట్టింది ముత్యమై పట్టింది పౌడమై పగవాడు చుట్టమై నాతివాడు బంధువాయి ఆత్మగల్ల తాత వెంకటయ్య తాయాతి బలగానికి కలల్ల నీడల్ల కల్లవాడి పోనీ ఓ రామ రామ. శివ శివ దీవెన కలిగి మా దీవెన కలిగి మన దీవెన కలిగి ఒక్కుల దీవెన దీవెన కలిగాలి భక్తుల దీవెన భాగ్యాలు కోరాలి. మన అల్లంలోల బలగానికి మన కళాకారుల దీవెన కలకాలం ఉండాలరా నా కన్న కొడుకా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.